ఓం శాంతి. మే మాసంలోని పత్రపుష్పంలో త్రిమూర్తి దాదీల యొక్క అమృత వచనాలు అమూల్యమైనటువంటి మహావాక్యాల్లో భాగంగా ఈరోజు జానకి దాది గారి క్లాస్ మనం వింటున్నాము. జానకి దాది గారి అమూల్యమైన శిక్షణలు. ఈ క్లాస్ని దాది గారు ఆగస్ట్ ఎనిమిదవ తేదీ రెండు వేల ఆరవ సంవత్సరంలో చేయించారు. ఈ క్లాస్ యొక్క టాపిక్ ఏంటంటే, థీమ్ ఏంటంటే, సదా సుఖీ వహీ రహ సక్తా హే జో ఆజ్ఞాకారి ఔర్ వఫాదార్ హో. సదా సుఖిగా ఎవరు ఉండగలుగుతారు అని అంటే ఎవరైతే ఆజ్ఞాకారులుగా మరియు నమ్మకస్తులుగా నిజాయితీ పరులుగా ఉంటారో వారే సదా సుఖిగా ఉండగలరు. ఒకటి ఆజ్ఞాకారత, రెండోది నమ్మకం అనేది, నిజాయితీ అనేది ఉండాలి. बाबा हम सबको मास्टर त्रिकालदर्शी बना देता है। मूल वतन सूक्ष्म वतन का ज्ञान बाबा ने दिया. బాబా మనందరినీ మాస్టర్ త్రికాలదర్శులుగా తయారు చేశారు. మూలవతనము సూక్ష్మవతనం యొక్క జ్ఞానాన్ని బాబా ఇచ్చారు. సూక్ష్మవతన్ మే మూవీ హై. సూక్ష్మవతనంలో యాక్షన్స్ ఉన్నాయి కదా, మూవీ. హమ్ సబ్కో టాకీ మే రహనే కే ఆదత్ హై, మూవీ మే రహనా నహీ ఆతా హై. మనందరికీ మాట్లాడటము బాగా అలవాటు, టాకీలో రావటము అంటే సైగల ప్రపంచము, మూవీ ఎలాంటి శబ్దం లేకుండా ఉండటము, అలా ఉండటానికి రానే రాదు. మేరే కో భీ కహతే హై తుమ్ బహుత్ బోల్తే హో, లేకిన్ జో బాబా నే సిఖాయా సునాయా ఉసే సునాయే బినా రహ నహీ సక్తి. దాది అంటున్నారు, నాకు కూడా అందరు అంటారు నువ్వు చాలా మాట్లాడతావని, కానీ దాది అంటున్నారు బాబా ఏదైతే నేర్పించారో వినిపించారో అది వినిపించకుండా నేను ఉండలేను అని అంటున్నారు. దాది మాట్లాడుతూ ఉంటారు కానీ జ్ఞానమే మాట్లాడతారు. మనం ఏం మాట్లాడుతున్నాం మరి? మనం కూడా దాదీలాగా ఉన్నామా? జ్ఞానాన్నే వినిపించడానికి మాట్లాడుతున్నామా, లేదో వ్యర్థం ఎక్కువగా ఉందా? యహ పరివార్ జో ఇతనా బడా హై ఇస్మే ఐసి కర్మ్ కరూ జో సబ్ కహే యహ మేరీ అచ్చి బహన్ యా భాయి హై. ఈ పరివారం ఎంత పెద్దదంటే దీంట్లో ఎలాంటి కర్మలు మనం చెయ్యాలి అని అంటే అందరూ ఏమనాలి అని అంటే వీరు నా మధురమైనటువంటి అక్కయ్య, చాలా మంచి అక్కయ్య, చాలా మంచి అన్నయ్య అని అనే విధంగా మనము ఈ పెద్ద పరివారంలో వ్యవహరించాలి. హమ్ ఏక్ క్లాస్ కే స్టూడెంట్ హై, ఇక్కటే పడితే హై, యహ హమారీ శోభ హై. మరి మనం ఒక పరివారం కూడా అందరు కలిసి ఉంటాము. రెండోది దాది అంటున్నారు మనం అందరూ ఒకే క్లాస్ యొక్క స్టూడెంట్స్.
మరి మనమందరము కలిసి చదువుకుంటున్నాము, దీంట్లోనే మన యొక్క అందం అనేటువంటిది ఉంది. जो बाबा ने ज्ञान दिया है वो सब आत्माएं ग्रहण करे। हम बाबा के हैं, बाबा हमारा है, यह सब अनुभव करे. ఏదైతే బాబా జ్ఞానాన్ని ఇచ్చారో అది సర్వాత్మలు గ్రహించాలి. మేము బాబా వారిమి, బాబా మనవారు, ఇది అందరూ కూడా అనుభవం చేయాలి. హమ్ సబ్ స్టూడెంట్ హై, మనందరము స్టూడెంట్స్. पढ़ाई में स्टूडेंट लाइफ का और उसमें पवित्रता का महत्व है. చదువులో స్టూడెంట్ లైఫ్ మరియు పవిత్రతకి చాలా మహత్వం ఉంది. స్టూడెంట్ లైఫ్లో పవిత్రతకి చాలా మహత్వం. स्टडी पवित्र रहने की शक्ति देती है. स्टडी से योग लगता है. ఈశ్వరీయ చదువు ఏదైతే ఉందో ఈ చదువుతో పవిత్రంగా ఉండేటువంటి శక్తి లభిస్తుందట. అవునా? ఈశ్వరీయ చదువులో పవిత్రంగా ఉండే శక్తి లభిస్తుంది మరియు ఎంతైతే చదువు చదువుకుంటారో అంత యోగం కుదురుతుంది. घर जाने के लिए वृत्ति, दृष्टि, संकल्प, स्मृति क्या है उसे చెక్ करना है. ఇంటికి వెళ్ళాలి అని అంటే ఇప్పుడు నా యొక్క వృత్తి, దృష్టి మరియు నా సంకల్పాలు, నా స్మృతి ఎలా ఉన్నాయి అనేటువంటిది చెక్ చేసుకోవాలి. ఏమేమి? వృత్తి, దృష్టి, సంకల్పాలు, స్మృతి ఎలా ఉంది, ఇంటికి వెళ్ళే యోగ్యంగా ఉందా అనేది చెక్ చేసుకోవాలి. कौन सा संकल्प है, संकल्पों में कौन सी स्मृति है जो औरों की वृत्ति, दृष्टि और संकल्पों को चेंज कर रही है. నాలో ఏ సంకల్పం ఉంది, సంకల్పంతో ఏ శక్తి అనేటువంటిది ఉంది, అది ఇతరుల యొక్క వృత్తి, దృష్టి, సంకల్పాలన్నింటినీ కూడా మార్చేస్తుంది. हम सब यात्रा पर जा रहे हैं. यात्रा में यात्री बहुत मजबूत चाहिए. साथ साथ जा रहे हैं इसलिए कोई चक्कर और टक्कर ना हो, దేహ అభిమాని होकर रहे. దాది అంటున్నారు మనందరము యాత్రలో వెళ్తున్నాము. యాత్రలో యాత్రికుడు ఎవరైతే ఉన్నారో యాత్ర చేసేటప్పుడు చాలా దృఢంగా ఉండాలి. ఎందుకంటే అందరు కలిసి వెళ్తున్నాం కదా, కాబట్టి ఎవరితో కూడా ఎలాంటి ఘర్షణ లేదు, ఎలాంటి పోట్లాట్లు జరగకూడదు. దానికోసం చాలా శక్తి ఉండాలి. అందరూ ఆత్మాభిమానిగా అయ్యి ఉండాలి. ఈ ఆత్మిక యాత్రలో యాత్రికులందరూ ఎలా ఉండాలి, ఎలాంటి ఘర్షణ పోట్లాట లేకుండా ఉండాలి అని అంటే చాలా శక్తి కావాలి, ఆత్మాభిమానిగా అయ్యి ఉండాలి. భగవాన్ कहता है मैं तुम्हारा साथी हूँ, तुम సాక్షి హోకర్ ప్లే కరో. భగవంతుడు ఏమంటారంటే నేను మీ జతగాడిని, మీ ఫ్రెండ్ ఉన్నాను, మీరు సాక్షిగా అయ్యి పాత్ర వహించండి. పరంతు అప్ని మత్ అభిమాన్ వాలే మత్ సాత్ కా అనుభవ్ కర్నే నహీ దేతి హై.
కానీ తమ మతం ఏదైతే ఉందో, అభిమానం యొక్క మతం ఏదైతే ఉందో అది తోడు యొక్క అనుభవాన్ని చేయడానికి వదలదు. ఏమేమి? తమ మతము, అభిమానం యొక్క మతం ఏదైతే ఉందో, అహంకారం యొక్క మతము, అది తోడుని అనుభవం చేయించదు. అప్ని మత్ భలే గలత్ నహీ హై పర్ అభిమాన్ వాలి హై. मैं सच हूँ, मैं राइट हूँ, इसके कारण देही अभिमानी भवा. यह बाबा के शब्द काम ही नहीं करते हैं. దాది అంటున్నారు, మన మతం భలే తప్పు లేకుండా ఉండొచ్చు, నేను ఏదైతే చెప్పానో అది కరెక్ట్ అని అనుకోవచ్చు, కరెక్టే, కానీ దాంట్లో అభిమానం ఉంది. నా మతము అని అంటున్నాం కదా, అహంకారం అనేది ఉంది. నేను సత్యమైన వాణ్ణి, నేను సరిగ్గానే చేశాను, నేనే రైట్ ఉన్నాను, ఇట్లాంటి అభిమానం దేహి అభిమానిగా కానివ్వదు. ఈ అభిమానం ఉన్న కారణంగా దేహి అభిమానిగా కాలేరు. బాబా ఏదైతే ఈ శబ్దం చెప్పారో అది పనే చేయదు. దేహి అభిమాని భవ అనేటువంటి శబ్దము ఆశీర్వాదం పనిచేయదు. ఎందుకో నేను చెప్పేదే రైట్, నేనే కరెక్ట్ అని ఆ మతంలోనే కరెక్టే ఆ మతము లేదనిలే, కానీ దాంట్లో అభిమానం అహంకారం అనేది ఉంది కాబట్టి. మేరా శిక్షక్ రక్షక్ భీ హై, అనుభవ్ సే కహతీ హూँ, మానో యా నా మానో. దాది అంటున్నారు, నా శిక్షకుడు ఎవరైతే ఉన్నారో ఆయన నా రక్షకుడు కూడా. ఎవరు శిక్షకుడు రక్షకుడు? శివబాబా కదా. నా శిక్షకుడు నా రక్షకుడు కూడా. నేను అనుభవంతో చెప్తున్నాను, మీరు నమ్మండి నమ్మకపోండి, నా శిక్షకుడే నా రక్షకుడు కూడా. శిక్ష కా ఉల్లంఘన్ కియా తో రక్షక్ క్యా కర్ సక్తా హై. చూడండి, శిక్షకుడే రక్షకుడు. ఎలా? శిక్షకుడు ఏదైతే చెప్పారో ఆ శిక్షణల్ని ధారణ చేసినట్లయితే అప్పుడు రక్షణ లభిస్తుంది. మరి దాది అంటున్నారు, మరి శిక్షకుడి శిక్షణలు ఏవైతే ఉన్నాయో అవి ధారణ చేయలేదనుకోండి, అప్పుడు రక్షణ ఎలా లభిస్తుంది? కమ్ సే కమ్ బాబాకి శిక్ష యాద్ హో తో రక్షక్ హై బాబా. తక్కువలో తక్కువ బాబా యొక్క శిక్షణలు ఒకటైనా గుర్తుపెట్టుకోవాలి, అప్పుడు బాబా రక్షకుడిగా ఉంటారు. బాబాకే పుంగరే హై, బాబా కైసే భీ సంభాలేగా. పిల్లికి పిల్లలు ఉంటాయి కదా, పిల్లి పిల్లలు ఎట్లాంటి చోట్ల నుంచి ఎట్లాంటి చోట్లకి రక్షణ ఇవ్వడానికి కోసం ఎన్ని చోట్లకు మారుస్తుంది, ఏడు చోట్ల మారుస్తుంది పిల్లి తన పిల్లల్ని అంటారు కదా. అలా దాది అంటున్నారు, మనం బాబా యొక్క పిల్లలము, పుంగరే అంటున్నారు. అంటే పిల్లి పిల్లలు ఎలా అయితే పిల్లి పిల్లలు అలా మనం కూడా బాబా పిల్లలము. అలా మరి అలాంటి తండ్రి సంభాలిస్తాడు కదా మనల్ని. పిల్లే సంభాలిస్తుంది తన పిల్లల్ని అన్నప్పుడు మరి బాబా సంభాలించరా బాబా పిల్లల్ని?
गारंटी है, जिसने याद से अपने विकर्म विनाश किए हैं, बाबा का फरमान माना है, यज्ञ की एक पैनी वेस्ट नहीं की है, समय सफल किया है, भगवान उस पर कुर्बान है. అండర్లైన్ చేసుకోవాలి. బాబా ఎవరిని రక్షిస్తారు? ఎవరిని రక్షిస్తారు? ఎప్పుడైనా ఆలోచించారా? దాది అంటున్నారు గ్యారంటీ ఉంది, ఎవరైతే స్మృతి ద్వారా వికర్మలను వినాశనం చేసుకున్నారో, బాబా యొక్క ఆజ్ఞలపైన నడిచేటువంటి వారు, యజ్ఞం యొక్క ఒక్క పైసా కూడా, నయా పైసా కూడా వేస్ట్ చేయనటువంటి వారు, ఎవరైతే తమ సమయాన్ని సఫలం చేసుకున్నారో భగవంతుడు వారిపైన బలిహారం అవుతారు. ఏమేం లక్షణాలు చెప్పారు? బాబా ఎవరిని రక్షిస్తారు? బాబా ఎవరిపైన బలిహారం అవుతారు? ఒకటైతే అన్నారనమాట, ఎవరైతే యోగం ద్వారా వికర్మల్ని వినాశనం చేసుకున్నారో. రెండు, బాబా యొక్క ఫర్మాన్, బాబా యొక్క ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో, ఆర్డినెన్స్ ఏదైతే ఉందో దానిపైన నడిచేటువంటి వారు. మూడు, యజ్ఞంలో ఒక్క పైసాను కూడా, నయా పైసాను కూడా వేస్ట్ చేయనటువంటి వారు. నాలుగు, సమయాన్ని సఫలం చేసుకున్నవారు. ఇలాంటి వారిపైన బాబా బలిహారం అవుతారు. जो अपना समय और संकल्प व्यर्थ गवाता है, भगवान उस पर कुर्बान नहीं जा सकता. ఎవరైతే తమ సంకల్పాల్ని, సమయాన్ని వ్యర్థంగా పోగొట్టుకుంటారో భగవంతుడు వారిపైన బలిహారం అవ్వలేరు. वो भी డ్రామా కహ్కే శాంత్ హో జాతా హే. మరి అలాంటి వారిని చూస్తే బాబా కూడా ఎవరైతే సఫలం చేసుకోలేదో సమయాన్ని, శ్వాసల్ని, సంకల్పాల్ని, అలాంటి వాళ్ళని బాబా కూడా చూసి డ్రామా ఇది అని వదిలేస్తారు. ఇక అనుభవకి శక్తిలో ఉస్కా కదర్ రఖో. అనుభవం యొక్క శక్తిని తీసుకోండి. అనుభవంతో కూడా శక్తి లభిస్తుంది కదా, దాన్ని తీసుకోండి, దానికి వాల్యూ ఉంచండి. ఆట్ శక్తియోంకి ఛత్రి సదా సిర్ పర్ హో. ఎనిమిది శక్తులు ఉన్నటువంటి ఛత్రి అంటే గొడుగుని ఎప్పుడు మీ తలపైన పెట్టుకోండి. ఎయిట్ పీస్ ఛత్రి ఏంటది? ఎనిమిది శక్తులు మీ యొక్క రక్షణ కవచము, మీ యొక్క ఛత్రఛాయ, దీన్ని ఎప్పుడు వేసుకుని ఉండండి. సహన్ శక్తి, సమానే की శక్తి, పరఖనే की శక్తి హో. యహ కంకడ్ హై యా హీరా హై యహ పరఖ సకే. మరి దాది అంటున్నారు ఎనిమిది శక్తులు ఏమేమి గుర్తున్నాయా? ఎనిమిది శక్తులు. మరి దాది అంటున్నారు సహించేటువంటి శక్తి, ఇముడ్చుకునేటువంటి శక్తి, పరిశీలన శక్తి. పరిశీలన దేని చెయ్యాలి? ఇది రాయా ఇది రత్నమా అనేటువంటిది మనము పరిశీలన చేయగలగాలి. ఇలాంటి శక్తులన్నీ కూడా మన యొక్క ఛత్రఛాయ.
मैं हीरो पाठधारी हूँ, मेरा जीवन हीरे तुल्य है, यह मेरा समय हीरे समान है, मेरा संकल्प भी हीरे समान हो. ఇంకా దాది ఏ చింతన చేయాలనే చెప్తున్నారు. నేను హీరో పాత్రధారిని, నా జీవితమే వజ్రతుల్యమైనటువంటిది, నా సమయం కూడా వజ్రంతో సమానమైనటువంటిది, నా సంకల్పాలు కూడా వజ్రంతో సమానమైనటువంటివి. సమయము, సంకల్పాలు, నా జీవితము, నా జన్మ అన్నీ వజ్రతుల్యమే. సంకల్ప్ మే కర్మ్ మే బోల్ మే బాబా కే వఫాదార్ బచ్చే బనో. ఇంకొకటి దాది అంటున్నారు, మన యొక్క సంకల్పాలలో, కర్మల్లో, మాటల్లో అన్నిట్లో కూడా బాబాకి నిజాయితీగా ఉండేటువంటిగా అలాంటి పిల్లలుగా అవ్వండి. బాబా కహే వఫాదార్ బనో ఔర్ హమ్ సంకల్ప్ మే బేవఫాయి కరే. బాబా అంటారు మీరు నిజాయితీగా ఉండండి, నమ్మకం ఉంచే విధంగా ఉండండి అని, విశ్వాసపాత్రులుగా ఉండండి అని. కానీ మనమైతే అవిశ్వాసపాత్రులుగా అయితే ఎలా? ऐसे अपने ऊपर वफादारी का टाइटल ना लेना तो क्या भाग्य है. ఊరికేనే నేను చాలా విశ్వాసపాత్రుణ్ణి, ఆహా అలా కాదు. విశ్వాసపాత్రులుగా ఉండటం ఎంత గొప్ప భాగ్యము. आज्ञा का उल्लंघन करना, दिल से ना मानना, अपना जो विचार है वही करना. మరి భాగ్యం పోవడము అని అంటే ఏంటి? ఆజ్ఞని ఉల్లంఘించటము, హృదయంతో మనము ఒప్పుకోము, హృదయపూర్వకంగా ఒప్పుకోము ఏ విషయాన్ని, మన ఆలోచనలు ఏముంటాయో అవే చేయడము, ఇవన్నీ ఆజ్ఞని పాటించకపోవడం అంటే. तो आज्ञाकारी जो नहीं बना वो अंदर सुखी नहीं रह सकता. మరి ఇలా ఆజ్ఞాకారులుగా లేనటువంటి వారు లోపల సుఖిగా ఎలా ఉండగలుగుతారు? ప్రతిదానికి కాంట్రడిక్టరీ. బాబా ఏం చెప్తే దానికి ఆపోజిట్ నేను చేస్తూ ఉన్నాను, అప్పుడు సుఖిగా ఎలా ఉండగలుగుతాము? బాబా की आज्ञा है मन मना भव, बच्चे तुम अपना काम करो, किसी को दोषी नहीं बनाओ, अपने लिए పుణ్యకరం కరో. దాది అంటున్నారు బాబా యొక్క ఆజ్ఞ ఏంటి? మన్మనాభవ. ఇంకా బాబా అంటారు పిల్లలు మీ పని ఏది ఉందో అది చేయండి, ఎవరిని దోషిగా మార్చకండి, దోషిగా చూపించకండి, తమ యొక్క పుణ్యకర్మలు ఏవైతే ఉన్నాయో అవి చేస్తూ పోండి. सावन मास बड़ा धर्माऊ है, इसका महत्व जो भी जानता है उसका बहुत भला हुआ है. ఆగస్టు మాసము అంటే ఆ సమయంలో శ్రావణ మాసం కూడా నడుస్తున్నట్టుంది ఆ సమయంలో. సో దాది అంటున్నారు శ్రావణ మాసము చాలా ధార్మికమైనటువంటి మాసము, దీని మహత్వాన్ని కూడా మీరు తెలుసుకున్నారు, దీంతో ఎంతో మంచి జరుగుతుంది. कोई भी ऐसी बात हमारे संस्कारों में ना हो जो मैं बाबा की आज्ञा पालन ना कर सकूँ. ఎలాంటి ఎప్పుడు కూడా ఎలాంటి మాట మన యొక్క సంస్కారాల్లో ఉండకూడదు. బాబా యొక్క ఆజ్ఞని ఉల్లంఘించే విధంగా ఏ మాట కూడా మన సంస్కారాల్లోకి ఉండకూడదు. యహ హమారీ లైఫ్ హై, హమారీ లైఫ్ సే ఔరోं కో లైఫ్ మిలే. దాది అంటున్నారు ఇది మన జీవితము, మన యొక్క ఈ జీవితంతో ఇతరుల జీవితం తయారవ్వాలి, అలా ఉండాలి. అంటే మన లైఫ్ ఎంత ఇన్స్పైరింగ్గా ఉండాలి అని అంటే వారి జీవితం తయారవ్వాలి. యా సేవ సత్యుగ్ మే భీ నహీ కరేంగే, ఈ సేవను మీరు సత్యుగంలో కూడా చేయరు. అభి కి సేవ సే జో బల్ మిల్తా హై ఉస్కా కదర్ హో. ఇప్పుడు ఏదైతే సేవ చేస్తూ ఉన్నారో దాంతో ఏదైతే శక్తి లభిస్తుందో దాని యొక్క వాల్యూని ఉంచండి. సేవ సే మాయాజీత్ తో బన్తే he high per నిద్రాజీత్ భీ బన్ జాతే హై. సేవతో మాయాజీతులుగా అవనే అవుతారు, కానీ దీంతో పాటు నిద్రాజీతులుగా కూడా అవుతారు. నిద్రాజీత్ మానా జిస్ సమయ సోనా హై సో జాओ, जिस समय उठना है उस समय उठ जाओ, జాగనా సోనా మేరే హాత్ మే హో. దాది అంటున్నారు నిద్రాజీతులుగా అవ్వడము అంటే మాయాజీతుగా అయితే అవుతారు, నిద్రాజీతులుగా కూడా అవుతారు. నిద్రాజీతులు అంటే ఎవరు? ఏ సమయంలో పడుకోవాలో ఆ సమయంలో పడుకోండి, ఏ సమయంలో లేవాలో అప్పుడు లేవండి. వాళ్ళని నిద్రాజీతులు. నిద్రాజీతులు అంటే నిద్రపోకుండా ఉండటం కాదు, నిద్రపోతారు కానీ ఎప్పుడు పడుకోవాలో అప్పుడే పడుకుంటారు, ఎప్పుడు లేవాలో అప్పుడు లేస్తారు. ఇప్పుడు మురళి వింటున్నారు, మురళి క్లాస్లో కూర్చున్నారు, అది నిద్రపోయే సమయమా? ఒకవేళ అప్పుడు నిద్ర వస్తుంది అని అంటే నిద్రాజీతులని కాదు. రెండోది రాత్రి అంటే పడుకోవాలి, కానీ నాకు ఆ సమయంలో నిద్ర రావట్లేదు, అది నిద్రాజీత అవ్వటమా? అది కూడా నిద్రాజీత అవ్వటం కాదు. సో దాది అంటున్నారు ఏ సమయంలో పడుకోవాలో ఆ సమయం పడుకోవాలి, ఎప్పుడు లేవాలో అప్పుడు లేవడమే నిద్రాజీతులుగా అవ్వడం అంటే. జాగనా సోనా మేరే హాత్ మే హై, పడుకోవడము లేవడము ఇదంతా నా చేతుల్లోనే ఉంది. అగర్ కోయి కర్మ్ కియా ఔర్ అభిమాన్ ఆయా తో బాబా ఫల్ నహీ దేగా. నేను ఏదైనా కర్మ చేశాను, కర్మ యొక్క అభిమానం వచ్చేసింది, నేను చేశాను గొప్పలు చెప్పుకుంటారు, అప్పుడు భాగ్యం పోయినట్టే కదా. బాబా జో సిఖాతా హై वो करते हैं तो कर्मक्षेत्र में బీజ్ పడతా జాతా హై. బాబా ఏదైతే నేర్పిస్తూ ఉన్నారో అది చేస్తూ పోతాము, అంటే కర్మక్షేత్రంలో బీజాలు అయితే పడుతూనే ఉంటాయి. ఫిర్ మేరే కో దేఖ్ ఔర్ కర్తే హై సహజ్ సహయోగి బన్ జాతే హై. నన్ను చూసి మళ్ళీ ఇతరులు కూడా చేస్తారు, అంటే సహయోగులుగా అవుతారు. ఉన్కా భీ పుణ్య కా ఖాతా బన్ జాతా హై. సహయోగులుగా అవ్వటం వల్ల వారి యొక్క పుణ్య ఖాతా కూడా తయారవుతుంది. तो एक तो बाबा जो कराता है वो हम करें और फिर हमको देख वही कर्म और करे, ऐसे ही स्वर्ग की स्थापना होती है, गारंटी है.
దాది అంటున్నారు వారి యొక్క పుణ్యకర్మల ఖాతా కూడా తయారవుతుంది, సహయోగిగా అయిన వాళ్ళ యొక్క పుణ్యకర్మల ఖాతా. కాబట్టి ఒకటైతే బాబా ఏదైతే చేయిస్తూ ఉన్నారో అవే మనం చెయ్యాలి. ఎందుకంటే మనల్ని చూసి మళ్ళీ ఇతరులు కూడా అలాంటి కర్మలే చేస్తారు. ఇలాంటి వారే స్వర్గ స్థాపన చేయడానికి నిమిత్తంగా అవుతారు, ఇది గ్యారంటీ. కయి సోచ్తే జాదా హే కర్తే కమ్ హే. అరే చల్తే ఫిర్తే సేవా కర్లో. కొంతమంది ఆలోచనలు చాలా ఎక్కువ చేస్తారు, పని అయితే తక్కువ చేస్తారు. మరి దాది అంటున్నారు అరే నడుస్తూ తిరుగుతూ సేవ చేయండి, అంత ఆలోచన ఎందుకు చేస్తారు, పనులు కూడా చేయండి అని అంటున్నారు. అచ్చా, ఇది ఈరోజు జానకి దాది గారి క్లాస్. ఆజ్ఞాకారత్వము ఉండాలి మరియు విశ్వాసపాత్రులుగా కూడా నమ్మకం పెట్టుకునే విధంగా కూడా ఉండాలి, అప్పుడే సదా సుఖిగా ఉంటారు అని చాలా మంచి రోజువారీ జీవితంలో ఎలాంటి ధారణలు చేయాలి అనేది చక్కగా దాది గారు వినిపించారు. ఈ క్లాస్ని మరీ ఇంకొక రెండు సార్లు విని ఈ వారమంతా ఇదే అభ్యాసంలో ఆజ్ఞాకారత్వము మరియు విశ్వాసపాత్రులు నమ్మకస్తులుగా ఉండే విధంగా మనము మన యొక్క పురుషార్థాన్ని సాగిద్దాము. అచ్చా, ఓం శాంతి.